Hi అందరికీ, ఈరోజు వచ్చే వ్లాగ్
ఎట్లా బండి
ఎడ్ల బండి కట్టుకొని పొలం కాడికి పోతున్నాం. నేను మా ఫ్రెండ్ గాడు. కట్టుమా ఎడ్ల బండి. ఇప్పుడు పొలం కాడికి పోయి ఏం చేసుట్రా? అరా పొలం కాడికి పోయి ఏం చేద్దాం? ఏవలే
పొలం కాడ ఏం చేస్తారు? భూమి
ఎడ్లు పాలితేమా
ఏమా
మరి ఏమిస్తాయి?
అరే
దానికి మర్రత్తలేదురా అయ్యా.
సరే నర్రాసుడు తోటి నీ తోటి చూడు అట్లా కూర్చున్నది, నువ్వున్నావు దాన్ని చూసా వస్తాయి.
అవని
ఇవరకు నేను అదే సాంగ్ అయినా తెలుసు.
నేను కూడా పొద్దున్న లేవంగానే అదే సాంగ్ విన్నా. ఇక బయలుదేరదాం,
ఇద్దరిని సిద్ధంగా
యుద్ధానికి సిద్ధం కావాలి. నిన్ను చూసి బాగా వ్యూస్ వస్తానేమో, నువ్వు నా వీడియోలో ఫేమస్ అవుతాను.
ఫేమస్ అలా ఉందా
పోనీ మావాడు బాలే నడుపుతాడు డ్రైవర్. వీడు డ్రైవర్ ఎడ్ల బండి నడుపుట్లో స్పెషలిస్ట్ వీడు. నీకు ఎడ్ల బండి నడుపుడు ఎవరు నేర్పిర్రా?
నాకు దీనికి పెద్ద అంత ట్రైనింగ్ అవసరం లేదు. ఎడ్లను పట్టుకొని గట్టిగా నడుపుతాయి.
ఏ లేదు, ఎడ్ల బండి నడపాలంటే సపరేట్ ట్రైనింగ్ ఉందన్నట.
ట్రైనింగ్ తీసుకుంటావు నాకు ఇక్కడే
అబ్బో పడేస్తావురా. అగో ఇప్పుడు గీలంగా కాదా పోడు,
ఆనంగా దారి లేదు మా అరే
గంత మంచితో పెట్టుకుని దారలేదంటే మీరు చూర్రా.
అది ఏమన్నా ఉన్నావు అని తిట్టాను.
నువ్వు తాళం చేసినావురా అసలు?
నిన్ననే చేసిండ్రు.
నువ్వా? నేను తీసిన ఫస్ట్ వీడియోలో ఇదే డ్రెస్సు, ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఇదే డ్రెస్సు.
అది నా అదృష్టం అదృష్టం వద్దులేదు. నేను ఇదే డ్రెస్ వేసుకొని ఉన్నాను.
లేదు వీడు అసలు తాళం చేయలేదు ఫ్రెండ్స్.
చేశాను ఫ్రెండ్స్, వీడియో అబద్ధాలు ఆడుతాను
ఛీ, అంత వాసన వస్తుంది ఇందాక. ఓ
అప్పుడప్పుడు ఇలా కొన్ని అనుకోని కారణాల వల్ల బండి డ్యామేజ్
నువ్వు చాలా అందంగా ఉంటావు అంటారు కింద కామెంట్ పెడతారు.
కాదు.
అరే నిజం రా మరి,
నీ అంత అందంగా ఏమైతే లేను, నువ్వు చాలా అందంగా లవర్ బాయ్, నీకు ఫేమస్ లవర్ ఛానల్ ఉంటారు కానీ
నేనెట్లున్నారా? ఫేమస్ లవర్స్ కాదురా, మన ఛానల్ పేరు ఏందో తెలుసా నీకు?
ఏం ఛానల్ ఉండదు.
సబ్స్క్రైబ్ చేసుకున్నాయేమో.
గొంతులో గులగులు నువ్వే చేసుకున్నావు, నేను చేయలేదు, నువ్వే చేసుకున్నావు.
మన ఛానల్ పేరు the famous story vlogger. అసలు స్టోరీస్ గురించి తీద్దాం అనుకున్నా కానీ ఏమైందంటే స్టోరీస్ గురించి తీస్తే వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి కానీ వాటిని మొత్తం చూస్తలేరు పూర్తిగా.
చూడండి మరి అంత లాంగ్ అవుతుంది.
అయితే మనం ఫస్ట్ తీసి పెట్టినాం చూసినాం వ్లాగ్ ఒకటి, ఆ వ్లాగ్ అయితే మొత్తం చూసారు.
ఫేమస్
ఫేమస్ అంటే ఇప్పుడు మన దాంట్లో ఉన్నాయన్నీ వంద వ్యూస్ అట్లున్నాయి. కాకపోతే మనం ఫస్ట్ చూసిన వీడియో అయితే రెండు వందల నాలుగురు ఏమో చూసిరు ఇప్పటి వరకు అయితే.
లైక్లు ఎన్ని వచ్చినాయి? ఐదు వచ్చినాయి.
ఏ లేదు ఇరవై నాలుగు ఏమో వచ్చినాయి.
అమ్మ ఫేమస్ అయితేనో అయితే
దాని కింద కామెంట్లు కూడా ఉన్నాయి నాలుగు ఐదు.
ఎవరు పెట్టారు మా?
ఏ చూసేటోళ్ళు పెడతారు మంచిగా ఉన్నదని కొంతమంది నవ్వు పెట్టిరు, కొంతమంది నైస్ ట్రై అని పెట్టిరు. ఓరే వారిని మనం పోయేది ఎక్కడికి చెప్పురా.
అక్కడ ఒక బర్రె కనబడుతుంది, ఆ బర్రె
ఆ బర్రీ ఫోన్లో కనబడతలేదు కదా.
అది కొంచెం కర్ర ఉంటుంది కాబట్టి అది కనబడదు. దాన్ని
ఓ ఓ ఇగో అందరూ ఇప్పుడు ఎండాకాలం నాట్లు వేసుడు కాబట్టి సీడ్ నాట్లు ఇక పొలాలలో నీళ్ళు కట్టుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, సీట్ నాట్లో
మా సైడ్ ఇప్పుడే పొలాలలో నీళ్ళు కట్టుకున్నట్టు స్టార్ట్ అయింది. కొన్ని కొన్ని సైడ్లలో ఆల్రెడీ నాట్లు కూడా పడతాయి అట.
మా విలేజ్ చూస్తా
అక్కడ ఇద్దరు
అంగవాడ
లేదు ఒడ్లు పెడతారు వాళ్ళు. మన దాంట్లో అంత క్లారిటీ కనబడతలేదు కానీ ఒడ్లు పెడతారు. చూడు రాగా చుట్టూ గుట్టలు, మా ఊరు చుట్టూ గుట్టలు ఉంటాయి అన్న కదా. చూడు ఎట్లున్నాయి మా ఊరు చుట్టూ ఉన్న గుట్టలు. మంచిగా ఉన్నది కదా లొకేషన్. మా ఊళ్ళో చాలా మంచి లొకేషన్ ఉంటుంది. ఇగో ఇటు చూస్తే మా ఊరు. ఇగో మా ఊరికి కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్. మా ఊరికైతే వచ్చినాయి, మరి మీ ఊరికి వచ్చినాయో రాలేదో నాకైతే తెలియదు కానీ
కామెంట్ పెట్టండి కింద, కింద కామెంట్.
కామెంట్ అంటే పెట్టుర్రి, మీ ఊళ్ళో డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా రాలేదని. వాటి పక్కకు తాళ్ళు గాన్నే తాగుతాం అప్పుడప్పుడు.
నేను తాగలే.
మొన్న కూడా వీడు కళ్ళు గాన్నే తీసుకుంటాడు అనుకున్నా కానీ వేరే కాడికి పట్టుకపోయిండు. ఓ
మనం రావాల్సిన గమ్యం వచ్చింది.
ఏది
బర్రె ఉన్న కాడ
ఆ బర్రె వాళ్ళరా ఈయనేదేనా?
తిరుపతి తాత చాలా ఫేమస్ అవుతాడు.
తాత ఫేమస్ కాదు, నేను ఒకటి చెప్పాలా, ఈయనని నేను ఒకసారి మందలిచ్చిన ఇట్లా బయట
ఈయన రారా మందలిచ్చింది.
ఏం చేసాడంటే ముద్ద ముంత పట్టుకొని చూస్తాడు, ముంత పట్టుకొని ఇటు మా ఇంటి కంచెలు పోతాడు. పోతాంటే తాత బాగా లాంగ్ జర్నీ చేస్తున్నావు కానీ నేనన్నా అన్న వల్ల కింది మీది చూసాడు. చెంబు పట్టుకొని ఎంత దూరం పోతావు అటే ఏదన్నా అంకర కానీ చెప్పినావని నేనన్నా. అన్న వల్ల మీకు నేను ఎట్టా కనబడుతున్నా అని ఇక మొదలు పెట్టిండు ఇక భారతం నాయన. ఆ రోజు అక్కడ ఇద్దరు ముగ్గురు ఉండే దెబ్బకే ఇద్దరికి నేను అప్పటికి వెళ్ళి ఇంటి పక్కన ముసలోళ్ళని కొంతమంది ముసలోళ్ళని మందలించడం కూడా అదే, వాళ్ళు ఎప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారు కూడా తెలియదు.
అందుకని ఇప్పుడు బాగా చూసుకున్నాను, నిన్ను గమనిస్తాను.
ఎవరు లవ్ చేస్తుండే?
మీరిద్దరు ప్రేమించుకుంటారా?
అవును, మాది డీప్ లవ్.
మనం రావాల్సిన గమ్యం వచ్చినది, అదిగో బర్రెపిల్ల.
ఓకే, మనం రావాల్సిన గమ్యం అయితే వచ్చేసింది. ఇదే ఇది మా ఇంటి పక్క పంట ఉన్న ఆయన కౌలు పట్టిండు. వీడు వాళ్ళ పాలేరు, ఆ ఎడ్ల బండి పట్టాడు వాళ్ళ పాలేరు. అందుకే రోజు ఎడ్ల బండి కట్టుకొస్తాడు, కట్టుకపోతాడు. వీడు ఆడే. నువ్వేం చేస్తావు రా, జీతగానివి కదా
ఈతగానే కాదురా లవ్
మరి,
జస్ట్ అట్లా.
టైంపాస్ అంటావా? మరి అది యజమాని లేరు, ఎడ్ల యజమాను.
యజమాని నేనేరా, యజమాని
ఈ ఎడ్లకి యజమానివి నువ్వేనా?
నేనే. ఎద్దు నాయే కానీ ఆయనకి ఇస్తాను
కిరాయా?
కిరాయి.
అప్పుడప్పుడు మేము ఖర్చు అయితే నువ్వు
ఎస్, ఆయనకి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు మనం చూసుకుంటాం, మనకు వర్క్ ఉన్నప్పుడు ఆయన చూసుకుంటాడు.
ఒకరికొకరు అయితే సహాయపడతారంటూ
చాలా
చాలది.
గ్లాస్ మెంట్స్,
క్లాస్మేట్సా? క్లాస్మేట్సా?
గ్లాస్ గ్లాస్
క్లాస్మేట్సా? ఏడు మరి మీ క్లాస్మేట్ కనబడతలేడు ఏడా?
అది అది చెర్రైనా పన్నుడే ఏమవుతుంది. ఆ గంటలు అయితే ఉన్నాడు.
పిల్లరు
పిలు పిలం తిరుపతి అని.
నువ్వే పిలవాలి, నువ్వు వెళ్తేనే మీ క్లాస్మేట్ కాబట్టి వస్తున్న ఫ్రెండ్ అంటాడు. పదకొండున్నర అయితే పన్నెండున్నర అయితే ఎట్లుండే మా ఈ గొడవలతో ఏం చేస్తావురా? గొడవలు గొడవలు అంటాను. ఏ పాటలు పెట్టదు బంద్. ఇది వచ్చేసి మా ఊరు చెరువు, మా ఊరు పక్క పంటే ఉంటుంది. దీని పేరు తుమ్మల చెరువు అని అంటారు. అది పోతాడు వేట గొడ్డలు పట్టుకొని పుష్ప. ఇక మా ఊరు చెర్ల లొకేషన్ చూడు రే, చెరువు గట్టు కొంగలు ఎట్లా తెల్ల తెల్ల కనిపించేటి అన్ని కొంగలే, మస్తు ఉంటుంది లొకేషన్. చిట్టి చి చూడు చుట్టూ పక్షుల అరుపులు కూడా వినబడుతున్నాయి కాయ కాయ అని. పల్లెటూరు అందాల వేరుంటాయి అబ్బా. నిజానికి చెప్పాలంటే సిటీ కన్నా చాలా పల్లెటూరే బెస్ట్. కాకపోతే పల్లెటూరులో వ్యవసాయం తప్ప కూలి పనులు తప్ప వేరే ఏం దొరికాయి అనుకో. ఎంత బాగున్నది చూడు, బ్రహ్మాండంగా ఉన్నది లొకేషన్. ఇటు కొంచెం ముందు కూడా మంచిగా ఉంది కానీ అంత బురద ఉన్నది. కొంచెం జూమ్ చేద్దాం. వాటరు కొంగలు మస్తున్నాయి కదా. అయితే లేపురా. అరే వా ఏమన్నా తొందర బాబా. వీడియో షూట్స్ కోసం ఎక్కడికో కూడా అవసరం లేదు, మన ఊళ్ళో ఉంటే కూడా అయిపోతుంది.
ఇక కొంగల నుంచి మా కొంగ పోతాడు. చూసిరా వెనక ఎట్లున్నదా బ్యాక్గ్రౌండ్, కొంగలు ఎట్లున్నాయి, ఆ కథ ఎట్లున్నది, మస్తున్నది కదా. ఇక వీళ్ళ దగ్గరికి మనం వచ్చింది ఇప్పుడు. ఇలా పొలం కాడ
మా మేస్త్రి
ఆయన మేస్త్రా రైతా?
మేస్త్రి రైతు రెండు
ఏ పాటి వారిందా నీ పొలం?
పొలంకి బుచ్చిన ట్రాక్టర్ కూడా వస్తారు.
నువ్వు పిలిచినావా ట్రాక్టర్?
ట్రాక్టర్ ఇంకో ఒక ట్రాక్టర్ వచ్చి వాడు ఒక దేగొచ్చిపోయింది. ఆయనకు ఐదు వేలు వచ్చి ఇంకో ఈయన వస్తాను, ఈయనకు ఐదు వేలు
ఐదు వేలు
వస్తుంది కొంచెం ట్రాక్టర్.
ఎన్నడెత్తారు నాటు మరి?
వస్తుంది.
అగ్గిపెట్ట మీద మళ్ళీ ఎప్పుడు?
ఏమో ఇప్పుడు దుబ్బలేసుకుంటున్నారు.
అరే
పేరు తగ్గిపెట్ట
ఏమున్నాయి ఇక మేస్త్రి అగ్గిపెట్ట మేస్త్రి
ఈ లొకేషన్ పెట్టు, ఇట్లా తిరిగిరా పో.
మస్తు ఉన్నది. ఇగో ఇలా చూడు ఎట్లా కనబడుతుందో మన చుట్టూ ఉన్న గుట్టలు. అసలు మన ఊరు అంత జంగల్ అంటారు కానీ ఈ జంగల్ మస్తు కనబడుతుంది.
గిల్ల చేపలు ఉన్నాయి చూద్దాం.
ఎలా
తిరుగురా అంటే
తర్వాత సూర్య ఈయన మాస్టర్, ఈయన వ్యవసాయ టైర్లు చెప్తాడు. ఈయన నెంబర్ పెడతా, ఫోన్ చేసి అడుగుర్రి.
వ్యవసాయం వ్యవసాయం ఇగో ఇట్లా కాలబెట్టాలి, గడ్డి లేకుండా చేయాలి. వడ్ల పొంటి కొంచెం నీట్గా చేసుకొని వ్యవసాయం చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. అల్లిపిల్లి చేస్తే వ్యవసాయం కాదు.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు చేస్తానవే?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు చేస్తానా? ఏం పెడతావు మరి?
ఇలా ఐటీసీ సీడు ఎనిమిది జాళ్ళు
ఓహో,
సూపర్ జాలు నారు
నారు మంచిగానే ఎదిగిందిగా.
సూపర్ నారు ఎదిగింది.
మరి నాటెప్పుడు?
నాటు ఐదు తారీఖు ఆరు తారీఖు.
అక్కడ ఉన్నది ఎవరు? మీ పాలేరా?
రైతు రైతు
రైతు అప్పాలేరా?
పెద్ద పటేలు
పటేలా? పటేల్ పారబట్టిడుగా
వ్యవసాయదారులు.
పెద్ద మేస్త్రి ఆయన.
పాపం. రైతు రైతు రైతు.
సూర్యుడే అలాగే నాడు నాడు ట్రాక్టర్ వస్తుంది. అగ్గిపెట్ట తేలే.
అలా ట్రాక్టర్కు డైరెక్షన్లు ఇస్తారు వీళ్ళు. మిమ్మల్ని వేరే సినిమా కూడా తీయచ్చు.
ఎవరు డ్రైవర్?
ఈయన డ్రైవరు.
ఇక ఇలా ట్రాక్టర్ వస్తుంది, ఇలా దున్నే ట్రాక్టర్, ఇలా దున్నే ట్రాక్టర్.
ఇదైనా శర్రం అంటాను పోయి ఇది అలా పెట్టాక అగ్గిపెట్టి అగ్గిపెట్టి అని బాగా అలరిస్తాను. కొడతాను నష్టం గురించి కొరకాలి.
ఈ ట్రాక్టర్ మొత్తం దున్నితే ఎంతనే?
ఎకరానా ఐదు వేలు,
ఎకరాన ఐదు వేలు.
అంటే మూడు ఎకరాలు అంటే మూడు ఐదుల పదిహేనా?
పదిహేను వేలు,
పదిహేను వేలు. నాటకే పాటు అవుతాయో?
నాటుకో ఇరవై వేలు దాకా,
నాటికి ఇరవై వేలు,
మందు బత్తాలకు పదివేలు,
వంద బత్తాలకు పది, ముప్పై, ముప్పై ఉన్న పదిహేను, నలభై ఐదు.
యాభైలో పడితే యాభై చిల్లర.
అంటే మూడు ఎకరాలకు యాభై వేలు పెట్టుబడి అవుతుందా
ఫస్ట్ నాటేసేటప్పుడు,
నాటేసే వరకు?
తర్వాత
ఏం డిస్కషన్ నడుస్తుంది?
ఏ దోయ కొట్టాలనుకుంటా నువ్వు? ఆ దోయ కొడతా, ఈ దోయ కొడతా. ఈ దోయ కొట్టి ఏ తర్వాత ఆ దోయలో పోనీ. అంటే ఎవరి మాట వినకు, నేను అర్థం నాటేయాలి.
ట్రాక్టర్తో దున్నుతుర్రు. ఫస్ట్ రోడ్డు పెడతారు, నేను కొట్టి చూడు.
ఇక ఈ కొలవ అంటే నేను లోటు చెప్తాను, ఆయన ఏం చెప్పాలి ఆయన
ఏం కొనాలి ఎప్పుడు? నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు నువ్వు?
భూమి కొలువు అని చెప్పిన. భూమి కొలువు
నీకు తెలియదా? నీదేనా పోయి
నేను ఎత్తులు దెంగి మునావ పట్టిన
అంటే ఇప్పుడు ఆ ట్రాక్టర్తో దున్నుతా పోదా పీకుతాను వేసి.
సూపర్ వేరే వచ్చిన వాళ్ళు రికార్డు ఏం చేయాలని ఇంటి మీద వ్యవసాయం చేస్తావా రైతు కష్టమని.
ఇవాళ రేపు యూత్ వ్యవసాయం అంటే ఇష్టం చూపెడతలేదుగా, నువ్వేమంటావు? యూత్ వ్యవసాయం చేయాలనా వద్దా?
వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేయకపోతే వేస్ట్. వ్యవసాయం యూత్ లేదు కాదు. లక్ష రూపాయల నౌకరు ఉన్నా వేస్టే.
వ్యవసాయం బెస్ట్, వ్యవసాయం బెస్ట్ అంటావు.
బువ్వ లేని ఎట్లా బతావు?
మరి నువ్వు మేస్త్రి పని కూడా పోతావుగా.
ఏ ఏది దొరికినప్పుడు అది చేయాలి కదా.
రికామ్ అయితే ఉండదు, ఏ పని దొరికితే ఆ పని చేసుకోవాలంటావు.
చేసుకోవాలి, సంపాదించుకోవాలి.
ట్రాక్టర్ దున్నుతానే చూడు కొంగలు ఎట్లా వచ్చినాయి.
యాక్షన్.
ఇంకా వీడియో ఇద్దాం అనుకున్నా కానీ ఇంటికి నుంచి ఫోన్ వచ్చింది, చిన్న పని ఉన్నది పోవాలి, అందుకే వీడియో పని చేసిన. ఇంకోటి ఏంటంటే నేను స్టోరీస్ గురించి చెప్పుకుంటూ ఓ వీడియోలు పెడతా అంటే ఆ వీడియోలు చూస్తలేరు మీరు, ఎందుకు అవి నచ్చుతలేవు అసలు మీకు? అవి నచ్చకపోతే డైలీ వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నా. ఈ డైలీ వ్లాగ్స్ ఇట్లా నచ్చుతాయా లేదా అనేది కూడా కామెంట్లో పెట్టుర్రి. ఇవ్వద్దంటే ఇంకా వేరే ఏదైనా కొత్తగా ఆలోచిస్తాను. ఓకే, ఈ రోజుకైతే ఇంతే వీడియో. నెక్స్ట్ ఏమన్నా ఉంటే రేపు కొత్తగా తీసి పెడతా. ఓకే, చూడుర్రి, చూసి లైక్ అయితే కొట్టుర్రి, లైక్ కొట్టి షేర్ చేయర్రి.